ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, ఈరోజు నేను మీ అందరికీ చెప్పబోయే సమాచారం వింటే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అవును స్నేహితులారా, మీరు కష్టాల్లో పడబోతున్నారు. ఎందుకంటే మీ అభివృద్ధిని చూడలేని వ్యక్తులు మీ జీవితంలో సమస్యలు సృష్టిస్తున్నారు. మీరు విన్నది నిజం. మీరు కష్టపడి పనిచేస్తారు, కానీ మీ ప్రతి పనిలోనూ విఫలమవుతాయి. మీరు పూర్తి చేయాలనుకున్న పనులు చెడిపోతున్నాయి. మీ ఇంట్లో రకరకాల సమస్యలు వస్తున్నాయి. మీ బంధువులు కూడా మీపై కోపంగా ఉంటున్నారు. ఇంకా హద్దు దాటిపోయే విషయం ఏమిటంటే, మీరు కష్టపడి సంపాదించిన డబ్బు చేతికి వచ్చేలోపే ఆగిపోతుంది. పూర్తి కావాలన్న పనులు ఆగిపోతాయి. మీరు రెయ్యింబవలు దేనికోసం కష్టపడతారో అదే మీ చేతుల్లోంచి జారిపోతుంది. స్నేహితులారా, ఆ లక్ష్మీమాత ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై మా లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ లక్ష్మీమాత ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మీ కుటుంబంపై కూడా ఎల్లప్పుడూ ఆమె ఆశీర్వాదాలు మీపై, మీ కుటుంబం మీద కూడా ఆ లక్ష్మీమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. స్నేహితులారా, మీ మనసులో ఒక ప్రశ్న వచ్చి ఉంటుంది, ఇదంతా ఎందుకు జరుగుతుంది అని. ఈ సమాచారం కోసం చెప్పాలంటే ఇవన్నీ మామూలుగా జరగడం లేదు. ఇది ఎవరో వేసిన ఎత్తుగడ. మీ పురోగతిని చూసి బాధపడుతున్న వ్యక్తి ఒకరున్నారు. మీరు పడిపోవడం చూడాలని కోరుకుంటున్న వ్యక్తి ఒకరున్నారు. అతను మీపై ఒక ఉచ్చు వేశాడు. అది మీకు కూడా తెలియడం లేదు. మీరు అంత సాధారణంగా ఉందని అనుకుంటారు, కానీ లోపల అంతా మారిపోయింది. ఎందుకంటే మీ చుట్టూ ప్రతికూల శక్తులు పనిచేస్తున్నాయి. మీ ప్రగతిని అడ్డుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మీరు నెమ్మదిగా కష్టాల వైపు వెళ్తున్నారు. వాటి నుండి బయటపడడం చాలా కష్టం. మిత్రులారా, మీకు అంతా బాగానే ఉందని అనిపిస్తుంది, కానీ కాదు. మీ చుట్టూ జరుగుతున్న పరిస్థితులు మీ ఊహకు మించినవి. ఇది కేవలం చెడు ఉద్దేశం మాత్రమే కాదు, ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి వేసిన ఒక ఉచ్చు. మీ ఇంట్లో అకస్మాత్తుగా వస్తువులు పగిలిపోవడం, కారణం లేకుండా జబ్బు పడడం, డబ్బు ఆగిపోవడం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగడం లేదు. ఇవి సంకేతాలు. మీ వైపు వస్తున్న ఆ కష్టం గురించి సంకేతాలు. మీరు మేషరాశి వారు. మీ రాశ్యాధిపతి కుజుడు. సాధారణంగా మీరు చాలా ధైర్యంగా, శక్తివంతంగా, నాయకత్వ లక్షణాలతో ఉంటారు. కానీ ప్రస్తుతం మీ జాతకంలో గ్రహాల స్థానాలు బలహీనపడడంతో మీ సహజ లక్షణాలు దెబ్బతింటున్నాయి. దీని వెనుక మీ శత్రుల ప్రయత్నాలు కూడా ఉన్నాయి. వారు చెడు ఆలోచనల వల్ల మీ జాతకంలోని గ్రహాలు బలహీనపడి మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. మీ రాశ్యాధిపతి కుజుడు ప్రతికూలకంగా మారడం వల్ల మీలో సహజంగా ఉండవలసిన ధైర్యం, పోరాట పట్టింపు తగ్గిపోయింది. చిన్న విషయానికి కోపం, చిరాకు వస్తున్నాయి. ఇది శత్రులకు మీకు వ్యతిరేకంగా పని చేయడానికి ఒక అవకాశంగా మారింది. మీ జాతకంలో కుజుడు బలహీన పడడం వల్ల మీ వైవాహిక జీవితంలో ప్రేమ సంబంధాలలో సమస్యలు వస్తున్నాయి. ఇంట్లో ప్రశాంతత లేకుండా పోతుంది. ఇది మీ వ్యక్తిగత సంతోషాన్ని దెబ్బతీస్తుంది. అలాగే బుధుడు బలహీన పడడం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు తప్పుగా మారిపోతున్నాయి. మీ తెలివితేటలు పూర్తిగా ఉపయోగపడడం లేదు. మీరు ప్రతి విషయంలో గందరగోళానికి గురవుతున్నారు. గురుడు అనగా బృహస్పతి మీ అదృష్టాన్ని నిర్ణయిస్తాడు. అది బలహీన పడడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. డబ్బు ఆగిపోయింది. వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి. శనిగ్రహం యొక్క చెడు ప్రభావం వల్ల మీ జీవితంలో కష్టాలు, పోరాటాలు పెరుగుతున్నాయి. మీరు ఏ పని చేసినా విజయం లభించడం లేదు. మీరు కష్టపడుతున్న ఫలితం దక్కడం లేదు. సూర్యుడు బలహీనపడడం వల్ల మీకు గౌరవం, సామాజిక గుర్తింపు తగ్గిపోయింది. మీరు చేసే పనులకు సరైన గుర్తింపు దక్కడం లేదు. మీరు మానసికంగా ప్రశాంతతను కోల్పోతున్నారు. చిన్న విషయాలకే ఆందోళన పడుతున్నారు. మీ మానసిక బలహీనతను శత్రువులు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. మీరు చేసే పనులకు సరైన గుర్తింపు దక్కడం లేదు. చంద్రుడు బలహీనపడడం వల్ల మీరు మానసికంగా ప్రశాంతతను కోల్పోతున్నారు. చిన్న విషయాలకే ఆందోళన పడుతున్నారు. ఈ మానసిక బలహీనతను శత్రువులు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఎందుకంటే మేము చెప్పబోయే విషయాలు తెలుసుకోవడం మీకు చాలా ముఖ్యం. మీరు కష్టపడి పని చేస్తే ఫలితం మరొకరు తీసుకోపోవడం మీకు మంచిది కాదు. మీరు ఒక పని ప్రారంభించాలని ప్రణాళిక వేసి మీ డబ్బునంతా దానికి పెడితే ఆ పని చెడిపోవడం కూడా మంచిది కాదు. కానీ మీ శత్రువులకు ఇది వినాశక ప్రారంభం. అంతా బయటపడినప్పుడు ప్రతి సత్యం బయటపడుతుంది. నిజంగా నిర్దోషి మీరు అని ప్రపంచం చూస్తుంది. అప్పుడు వారు అబద్ధానికి మద్దతు ఇచ్చి ఎంత పెద్ద పొరపాటు చేశారో సిగ్గుపడతారు. ఈ జ్యోతిష్య కార్యక్రమం ప్రకారం మీరు మీ శత్రువుల పతనాన్ని చూడడం కాదు, దానిని అర్థం చేసుకొని ముందుకు సాగాలి. మీరు ఏ కన్నీళ్లైతే కార్చారో ఇప్పుడు ఆ కన్నీళ్లు మీ శత్రువుల కళ్ళ నుండి బయటపడతాయి. మీరు ఏ అవమానాన్నైతే భరించారో అది ఇప్పుడు వారి అదృష్టంగా మారుతుంది. దేవుడు నిర్ణయం తీసుకున్నాడు. బ్రహ్మాండం యొక్క శక్తులు పనిలో పడ్డాయి. మీపై జరిగిన ప్రతి అన్యాయం ఇప్పుడు అన్యాయం చేసిన వారి అదృష్టంపై భారీగా ఉంటుంది. ఇప్పుడు వారి జీవితం నుండి ఆశ, నమ్మకం ఒక తలుపు ఊడిపోయినట్టు ముక్కలవుతుంది. వారు తమ లోపలనే విచ్ఛిన్నమవుతారు. వారికి ఏ ఆధారం దొరకదు. ఈ రోజు ఒక అద్భుతమైన రహస్యం బయటపడనుంది. అది వింటే మీ ఆత్మ కూడా వణికిపోతుంది. ఎందుకంటే పరమాత్మ మీ పేరుతో పంపిన మూడు రహస్య సందేశాలు. ఇవి సాధారణ పదాలు కావు. అవి మీ జీవితం యొక్క దిశ, పరిస్థితి, భవిష్యత్తును పూర్తిగా మార్చగల దైవవాణి సంకేతాలు. అవి బయటపడడం ఒక యాదృచ్ఛికం కాదు, కానీ తెలిసిన మరియు సరైన సమయంలో మీ జీవితానికి కొత్త మలుపు ఇచ్చే ఆ మహాశక్తి యొక్క భవిష్యవాణి. ఈ జ్యోతిష్య కార్యక్రమం కేవలం మీ అదృష్టం గురించి కాదు, గత చాలా కాలంగా మిమ్మల్ని పరీక్షించిన ఆ అదృశ్య చైతన్యం యొక్క సాక్షాత్కారం. ఇది మిమ్మల్ని హెచ్చరించే ఒక హెచ్చరిక. మీరు ఇకపై గతంలో ఉన్న వ్యక్తి కాదు. ఇప్పుడు మీలో ఒక ఆత్మశక్తి మేల్కొంటుంది. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని మాత్రమే కాదు, ఇతరుల జీవితాన్ని కూడా ప్రకాశవంతం చేస్తుంది. ఇది ఒక స్థితి. ఇందులో మీకు మీ జీవిత రహస్యాలు తెలుస్తాయి. కలల ద్వారా మీకు పూర్వ సంకేతాలు లభిస్తాయి. మీ మనసులోని మాటలు ఎవరు మీ వారు, ఎవరు కాదో చెప్పడం మొదలు పెడతాయి. మరియు అతి ముఖ్యమైన విషయం, మీ జ్యోతిష్య కార్యక్రమం ప్రకారం ఇప్పుడు మీలో ఒక అగ్ని మేల్కొంది. అది మోసం, వంచనం, భ్రమ, భయాన్ని ధరించి బూడిద చేస్తుంది. మీ ఆత్మను బాధ పెట్టే పనులకు దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు కలుపుకొని మార్గంలో నడవండి. అంటే ఈ బ్రహ్మాండంలో ఏది కారణం లేకుండా జరగదు. ఏ సందేశం కూడా అర్థం లేకుండా రాదు. ఏ జ్యోతిష సంకేతం కూడా కారణం లేకుండా బయటపడదు. కనుక మీరు దీనిని వింటుంటే, అర్థం చేసుకుంటే, అనుభూతి చెందుతుంటే సమయం వచ్చిందని తెలుసుకోండి. మీరు ఆపబడని సమయం, మీరు ఆపబడని సమయం, మీరు దాచిపెట్టని మీరు దాచిపెట్టబడని సమయం, మీ అదృష్టం ముందు ప్రతి అడ్డంకి స్వయంగా తొలగిపోయే సమయం. కానీ ఒక వాగ్దానం చేయాలి, మీతోనే ఒక వాగ్దానం. ఇకపై మీరు రాజీ పడరు, ఇకపై మీరు మోకరిల్లరు, ఇకపై మీరు సాకులు చెప్పరు. ఇప్పుడు మీరు ముందుకు మాత్రమే సాగాలి, గెలవాలి. ఎవరు దోచుకోలేరని, మీ జీవితం యొక్క దిశను ఎవరు మార్చలేరని చెప్పిన ఆ పరమాత్మపై మాత్రమే నమ్మకం ఉంచాలి. వీడియోను చివరి వరకు చూసిన మేషరాశి మిత్రులకి ధన్యవాదాలు. ఈ రోజు మనం చెప్పిన విషయాలు మీ కష్టాలకు పరిష్కారాన్ని చూపుతాయి అని ఆశిస్తున్నాం. మీ జీవితంలోకి మళ్ళీ సంతోషం, ప్రశాంతత రావాలని, మీ కష్టాలు తొలగిపోవాలని మేము కోరుకుంటున్నాం. మీరు ధైర్యంగా ముందుకు సాగి మీ జీవితాన్ని విజయపదంలో నడిపిస్తున్నారని నమ్ముతున్నాం. గుర్తుంచుకోండి, భయం అనేది మీ అతిపెద్ద శత్రువు. ధైర్యంగా ఉండండి. మీ సమస్యలకు పరిష్కరించుకోవడానికి సరైన మార్గంలో పయనించండి. మాతా ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.